మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ హృదయాల నుంచి ఎప్పటికీ చెరగని కథ. అంతటి మహోన్నతమైన రామాయణ గ్రంథాన్ని చదివినా, వినినా, స్మరించినా మన జీవితాలు తరిస్తాయి. జై శ్రీరామ్. నేటి సమాజంలోని పౌరులను ఆధ్యాత్మిక మార్గం వైపు అడుగులు వేయించాలనే ఉద్దేశంతో వాల్మీకి మహర్షి రచించిన ఆదికావ్యం రామాయణ గ్రంథం నుండి కాండల వారీగా కొన్ని ప్రశ్నలు జవాబులు. తెలియని వారు తెలుసుకోండి, తెలిసిన వారు మరొకసారి గుర్తు చేసుకోండి. ముందుగా బాలకాండ. శ్రీరామాయణమును సంక్షిప్తముగా మొదట ఎవరు ఎవరికి తెలియజేసిరి? నారదుడు వాల్మీకి మహర్షికి. రెండవ ప్రశ్న, రామచరితమును రామకథను వర్ణింపుము అని ఎవరు ఎవరికి చెప్పిరి? బ్రహ్మ వాల్మీకితో చెప్పెను. మూడవ ప్రశ్న, రామాయణ కావ్యమును ఎన్ని కాండలుగా వాల్మీకి రచించెను? ఆరు కాండలు. నాలుగవ ప్రశ్న, ఆరు కాండల తరువాత రూపుదిద్దుకున్న కాండ ఏది? ఉత్తరకాండ. ఐదవ ప్రశ్న, కాండలలోని భాగములను ఏమందురు? సర్గలు. ఆరవ ప్రశ్న, రామాయణము ఎన్ని శ్లోకములుగా రచించబడింది? ఇరవై నాలుగు వేల శ్లోకాలు. ఏడవ ప్రశ్న, వాల్మీకి రామాయణమును ఏ భాషలో రచించెను? సంస్కృతములో. ఎనిమిదవ ప్రశ్న, రామాయణము ఏ యుగమున జరిగినది? త్రేతాయుగము. తొమ్మిదవ ప్రశ్న, రామాయణమును ఎవరు గానము చేసిరి? కుశలవులు. పదవ ప్రశ్న, రామాయణ కావ్యమందలి శ్లోకములు ఎటుల ఉండును? సమాన అక్షరములతో ఛందోబద్ధంగా.